తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. మనం ఈరోజు సరదాగా నేర్చుకుందాం ఛానల్లో దాశరథి శతక పద్యాలను మరికొన్నింటిని నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైతే మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే గంట సింబల్ను కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా అయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తుంది. మీరు తెలుగు భాషను చక్కగా నేర్చుకోగలరు. ఇక విషయంలోనికి వెళ్తే ఈరోజు మరికొన్ని దాశరథి శతక పద్యాలను నేర్చుకుందాం. నీ మహనీయ తత్వరస నిర్ణయ బోధ కథామృతాబ్దిలో తామును గృంకులాడక వృధా తను కష్టము జెంది మానవుండి మహిలోని తీర్థముల నెల్లము నింగిన దుర్వికార హృత్తామస పంకముల్ విడునే దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, ఓ కరుణాసాగరుడవైన రామా, నీ మహనీయ గాథలు వినుటయను సాగర స్నానమును ఆచరించక మానవుడు దేహమును కష్టపెట్టుచు ఎన్ని తీర్థములలో మునిగినను హృదయమునందలి తామసమను బురద వదలదు కదా రామా అంటున్నాడు రామదాసు ఈ పద్యంలో. అలాగే మరి ఒక పద్యాన్ని చదువుకుందాం. కాంచన వస్తు సంకలిత కల్మషమగ్నిపుటంబు వెట్టి వారించిన రీతిన్ ఆత్మనిగిడించిన దుష్కర దుర్మలత్రయం వంచిత భక్తియోగ దహనార్చిదగుల్పకపాయునే కనక కాంచన కుండలాభరణ దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, ఓ కరుణాసాగరుడవైన రామా, బంగారమున కంటిన కల్మషమును నిప్పులో పుటము పెట్టుటచే పోయినట్లు ధన పుత్ర దారేశనాదులచే ఆపాదించబడు పాపములనియును నీయందు భక్తి అను అగ్ని వలన తొలగిపోవును కదా అంటున్నాడు భక్త రామదాసు ఈ పద్యంలో. అలాగే ఇంకొక పద్యాన్ని చదువుకుందాం. నీ సతి పెక్కు కల్ములిడనేర్పరి లోకమకల్మషంబుగా నీ సుతుసేయు పావనము నిర్మిత కార్యదురీణ దక్షుడై నీ సుతుడిచ్చునాయువును నిన్ను భజించిన కల్గకుండునే దాసుల కీప్సితార్థములు దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, ఓ కరుణా సముద్రుడవైన రామా, నీ భార్యయగు లక్ష్మీదేవి అనేక సంపదలను ఇవ్వగల నేర్పరి. నీ కుమార్తెయగు గంగాదేవి జగముల యందలి జనుల పాపములను పోగొట్టి పుణ్యులను చేయును. నీ కుమారుడైన బ్రహ్మ సృష్టి కార్యమును చేయు సామర్థ్యము కలవాడై ఆయుర్దాయములను సంగును. ఇంకా నిన్ను సేవించిన నీ భక్తులకు కోరిన ప్రయోజనములు నెరవేరుకుండునా తప్పక నెరవేరును అంటున్నాడు భక్త రామదాసు ఈ పద్యంలో. అలాగే ఇంకొక పద్యాన్ని చదువుకుందాం. వారిజ పత్రమందిడిన వారి విధంబున వర్తనీయ మందారయ రుంపిలోన తనువంటని కుమ్మర పుర్వురీతి సంసారమునన్ మెలంగుచు విచారగుడై పరముందుగాదే సత్కారమెరింగి మానవుడు దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, ఓ కరుణా సముద్రుడవైన రామ, తామరాకునందు నిలిచిన నీరు ఆ యాకునకు అంటకయున్నట్లు బురదయందున్నను కుమ్మరి పురుగునకు ఆ బురద అంటకయున్నట్లుగాను మానవుడు మంచి ప్రవర్తన కలవాడై చూడగా సంసారమునందున్నను ఆ సంసారమును గూర్చిన లంపటములందు తగులుకొనక తత్వ విచారం కలవాడై ఉండవలెను అంటున్నాడు రామదాసు ఈ పద్యంలో. అలాగే మరి ఒక పద్యాన్ని చదువుకుందాం. ఎక్కడి తల్లిదండ్రి సుతులెక్కడి వారు కలత్ర బాంధవం బెక్కడ జీవుడెట్టి తనువెత్తిన పుట్టుచుపోవుచున్న వాడొక్కడే పాపపుణ్య ఫలముందిన నొక్కడే కనరాడు వేరొక్కడు వెంటనంటి భవమొల్లనయా కృపజూడవయ్య నీ టక్కరి మాయలందిడక దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, హే శ్రీరామ, ఈ తల్లిదండ్రులు, సంతానము, భార్య అనబడే చుట్టరికాలు అసత్యాలు. ఎన్ని జన్మలెత్తినా, ఎన్నిసార్లు మరణించినా, ఏ విధమైన శరీరం ధరించినా ఈ జీవుడు తను చేసిన పాపపుణ్య కర్మఫలాలని తాను అనుభవించవలసిందే గాని అతనికి ఎవ్వరూ తోడుగా ఉండరు కదా. నాకు పునర్జన్మ మీద కోరిక లేదు. తిరిగి బాంధవ్యాలనే మాయలో ఇరికించక నాకు మోక్షాన్ని ఇయ్యి అంటూ భక్త రామదాసు ఆ శ్రీరామచంద్రుని వేడుకుంటున్నాడు. ఇలాంటి మరికొన్ని పద్యాలకు మన సరదాగా నేర్చుకుందాం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా అయితే మీరు తెలుగు భాషకు సంబంధించిన అనేక రకాల విషయాలను తెలుసుకోగలరు. స్వస్తి.